Hi friends, welcome back to our channel Lakshmi M tips. ఈరోజు మీకు నేను ఈ వీడియోలో క్వాలిటీ అండ్ రీజనబుల్ ప్రైజెస్కి సరుకులు ఎక్కడ దొరుకుతాయో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే రీసెంట్గా మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళే వచ్చేటప్పుడు కడుగుడి రోడ్లో ఈ వీడియోలో చూపించిన షాప్ అయితే చూసామండి. ఇక్కడ కొర్రలు, సామలు, సజ్జలు, అండుకొర్రలు, జొన్నలు, రాగులు, గోధుమలు, వెరైటీస్ ఆఫ్ రైస్, సిరిధాన్యాలు, తృణధాన్యాలు, పప్పు దినుసులు అన్నీ ఉన్నాయి. వెజిటేబుల్స్ తప్ప మిగతా ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉందండి. మాకైతే ఇక్కడ ప్రైజు ఇంకా క్వాలిటీ బాగా నచ్చి కొర్రలు, రాగులు, సజ్జలు, జొన్నలు అయితే తీసుకున్నాము. ఇక్కడ అన్ని ఐటమ్స్ చిన్న చిన్న గోతాల్లో వేసి అయితే అమ్ముతున్నారు. ఇక్కడ అన్ని రకాల మసాలా పొడులు, పిండిలు కూడా ఉన్నాయండి. వీళ్ళ ప్యాకింగ్ అయితే నాకైతే ముఖ్యంగా చాలా బాగా నచ్చింది. మేము ఇంకా హాఫ్ కేజీ మిరపకాయలు అయితే తీసుకున్నామండి. పక్కనే వాళ్ళదే మిల్ అయితే ఉంది. మేమైతే అక్కడే ఆడించాము. ఇంకా అక్కడ వాళ్ళైతే షాప్ని కూడా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. హాఫ్ కేజీ మిరపకాయలు ఆడించుకున్నాము. దానికి 460 గ్రామ్స్ మిరప్పొడి అయితే వచ్చిందండి. ఇప్పుడైతే మనం న్యూస్లో అయితే చూస్తున్నాము, అన్ని కల్తీవి అయితే దొరుకుతున్నాయి. ఇలా అయితే మనం ఫ్రెష్గా క్వాలిటీవి తీసుకొని ఆడించుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎవరైనా షాప్ ఇప్పటివరకు విజిట్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే వెళ్ళండి. క్వాలిటీ అండ్ రీజనబుల్ ప్రైస్లో అయితే మనకి సరుకులు దొరుకుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.